నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. జూన్ 12న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం. విజయవాడకు తరలి వెళ్లిన తెలుగు తమ్ముళ్లు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించేందుకు ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేసిన అధికారులు. Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అనంతరం మూడో మంగళవారం మరుపొంగళ్లు పెట్టి మొక్కులు తీర్చుకున్న భక్తులు. వివిధ పౌరాణిక వేషధారణలతో అమ్మవారిని దర్శించుకున్న రాయలసీమ రంగస్థలి కళాకారులు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. రాష్ట్ర సర్కారుకు ఐఎఫ్టియు విజ్ఞప్తి. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు, దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. ఇక వార్తలోని వివరాలు. టీడీపీ నేతృత్వంలో ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య Tirupati జిల్లా కమిటీ అధ్యక్షురాలు జి భారతి విజ్ఞప్తి చేశారు. మంగళవారం Tirupati ప్రెస్ క్లబ్లో ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి సుబ్రహ్మణ్యంతో కలిసి భారతి మాట్లాడుతూ ASHA, anganwadi, mid day meals workers కోరిన న్యాయమైన కోరికలను అమలు చేయాలన్నారు. నవరత్నాల పేరుతో వైసీపీ ప్రభుత్వం ప్రజలకు పూర్తి న్యాయం చేయలేకపోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ, టీడీపీ, జనసేనలతో కలిసి ఏర్పడ్డ ఉమ్మడి కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలతో పాటు కార్మిక, రైతు, కూలీ, ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యార్థి, యువజన, మహిళా రంగాలకు ఇచ్చిన అనేక హామీలను అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. అన్ని హామీలను అమలు చేస్తే మరోసారి కూటమి ప్రభుత్వమే పాలనలోకి రావడానికి ప్రజలు సహకరిస్తారని విజ్ఞప్తి చేశారు.
కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబించిన విధంలో ఆ రోజు ఉద్యోగులు, రైతులు అందరూ కూడా అప్పుడు కోపగించుకొని అన్నీ చేస్తానని నవరత్నాల పేరుతో ముందుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆదరించడం జరిగింది. అదేవిధంగా మంచి మెజారిటీని కూడా తీసుకురావడం జరిగింది. ఈ మెజారిటీని, ఈ ప్రజాభిమానాన్ని కూడా ఈ వైసీపీ ప్రభుత్వం నిలుపుకోలేక చతికిలబడింది. దానికన్నా ప్రస్తుతం 2024 ఎన్నికల్లో ఈరోజు తెలుగుదేశం కూటమి మొత్తం విపరీతమైన సూపర్ సిక్స్ పేరుతో హామీలు ఇవ్వడం జరిగింది. ఈ హామీలను కూడా ఈరోజు ఈ ఉమ్మడి ప్రభుత్వం, ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం నెరవేర్చకపోతే ప్రజాభిప్రాయాలను కూడా వీళ్ళు గౌరవించక పోతారు.
ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం బాగా రేపు పెద్ద మెజార్టీతో గెలుచుకొని రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ASHA, anganwadi, mid day meals వంటి స్కీమ్ రంగాల్లో ఉన్న ఉద్యోగ కార్మికులకు గ్రాడ్యుయేటీ, అదేవిధంగా పిఎఫ్, ఈఎస్ఐ అన్నీ కూడా కల్పించాలని, అదేవిధంగా కనీస వేతనం 26,000 ఇవ్వాలని అనేసి మేము కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వం చాలా చాలా రకాల ఇబ్బందులు పెట్టింది, పని భారం విపరీతంగా పెంచింది. ఆ భారాన్ని అంతా కూడా తగ్గించాలని అనేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా సమ్మె కాలంలో అంగన్వాడీలు, మున్సిపాలిటీలు వీళ్ళందరూ కూడా సమ్మె చేసిన సందర్భంలో ఉద్యోగస్తుల మీద, అదేవిధంగా కార్మికుల మీద, కార్మిక నాయకుల మీద కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసులన్నీ కూడా ఎత్తివేయాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ప్రభుత్వం వెంటనే అన్ని ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నిలబెట్టుకోవాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాం.
Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ మూడవ మరుపొంగళ్లు జాతర ఘనంగా జరిగింది. రాయలసీమ రంగస్థలి కళాకారులు వివిధ వేషధారణలతో ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. పాలేగాణ్ణి సంహరించిన తరువాత శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి ఆగ్రహాన్ని శాంతింపజేయడానికి 5 మంగళవారాల పాటు ప్రజలు మరుపొంగళ్లు జాతర నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగా మూడవ మంగళవారం ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలుపు చేసి పూజాది కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించి అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా ఎప్పటిలాగే రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు వివిధ దేవతామూర్తుల వేషాలతో పాటు స్వాతంత్ర సమరయోధుల వేషాలతో డప్పుల మోతల నడుమ నృత్యాలు చేసుకుంటూ అమ్మవారి ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ జాతర మొదలైన నాటి నుంచి 5 మంగళవారాల పాటు రాయలసీమ రంగస్థలి కళాకారులు తాతయ్యగుంట గంగమ్మ ప్రాశస్త్యాన్ని ప్రజలకు వివరిస్తూ వివిధ వేషధారణలతో అమ్మవారి ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతోందని, ఇది తమకెంతో సంతోషం కలిగిస్తుందని వివరించారు.
జై గంగమ్మ తల్లి. జాతర తరువాత ఈరోజు మూడవ మంగళవారము రాయలసీమ రంగస్థలి కళాకారులు వివిధ పౌరాణిక వేషధారణలతో అమ్మవారిని దర్శించుకున్నాము. ఈరోజు తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం వారు అమ్మవారిని వివిధ రకాల పండ్లతో శోభాయమానంగా అలంకరించి మాకు దర్శన భాగ్యం కల్పించారు. ఈవో గారికి అలాగే సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ రాయలసీమ రంగస్థలి కళాకారులు ఈ జాతర తర్వాత 5 మంగళవారాలు కూడా ఈ మారిగా వివిధ పౌరాణిక వేషధారణలు అంటే కృష్ణుడు, రాముడు, అలాగే వెంకటేశ్వర స్వామి, ఈశ్వరుడు ఇలాంటి పౌరాణిక వేషధారణలు వేసుకుని వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నాం. కారణం, నేటి భావి తరాలకు, నేటి యువతకు స్ఫూర్తిదాయకంగా నిలవాలని, రాబో తరాల్లో కూడా ఈ సనాతన ధర్మాన్ని పాటించాలని వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇలాంటి వేషధారణ వేస్తున్నాము. ఈ వేషధారణతో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే అమ్మవారి కరుణా కటాక్షాలు మనకు మెండుగా ఉంటాయి. అలాగే మనకు కాకుండా ప్రజలందరికీ కూడా ఈ అమ్మవారి దీవెనలతో, మన Tirupati గ్రామ దేవత గంగమ్మ తల్లి ఆశీస్సులతో మన Tirupati ప్రజలే కాకుండా దేశం మొత్తం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మన దేశ అభివృద్ధికి మనం అందరూ కీలకంగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు మనకందరికీ కలగాలని ప్రతి సంవత్సరము ఈ గంగ జాతర రోజు 5 మంగళవారాలు మేము వేస్తున్నాము. అమ్మవారి చల్లని దీవెనలు మనకందరికీ కలగాలని కోరుకుంటున్నాం.
ఆలయ ఈవో మమత మాట్లాడుతూ హిందూ సంస్కృతిని సంప్రదాయాన్ని పాటిస్తూ గంగమ్మ ఆలయ వైభవాన్ని ప్రజలకు వివరిస్తూ గంగ జాతరలో వేషాలకు ఉన్న ప్రాధాన్యతను కళ్లకు కడుతూ రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు ప్రతి మంగళవారం అబ్బురుపరిచే విధంగా వేషాలను వేసుకుని ఆలయానికి విచ్చేసి మొక్కులు చెల్లించుకోవడం అభినందనీయమని కొనియాడారు. వీరికి మరింత ప్రోత్సాహం ఇవ్వాలని భక్తులను కోరారు. ఈ సంప్రదాయాన్ని మున్ముందు కూడా కొనసాగించాలని సూచించారు.
శ్రీ రాయలసీమ రంగస్థలి కళాకార బృందం చైర్మన్ గారు గోపీనాథ గారి ఆధ్వర్యంలో అమ్మవారి గంగ జాతర సందర్భంగా ఈ మంగళవారాలు అమ్మవారి వారాలు జరుగుతున్నాయి. ఈ వారాల సందర్భంగా రంగస్థలి వాళ్ళు కళాకార బృందం మొత్తం వివిధ వేషధారులతో అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతోంది. కళను ఈ విధంగా ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతూ హిందూ సాంప్రదాయాన్ని పెంపొందించినందుకు చైర్మన్ గోపీనాథ్ గారికి మరియు కళాకార బృందాలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, చెంగారెడ్డి, కస్పా పద్మనాభం, జయసింహారెడ్డి, ఈశ్వరసాయి, ప్రసాద్, బ్రహ్మానందరెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర్, గంగయ్య తదితరులు పాల్గొన్నారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం పూర్వపు సంగీత విభాగాధిపతి డాక్టర్ ద్వారం లక్ష్మి మరియు నేమాన వెంకటరమణల ఆధ్వర్యంలో భారతదేశపు ప్రముఖ భరతనాట్య కళాకారిణి పద్మవిభూషణ్ పద్మా సుబ్రహ్మణ్యంను ఘనంగా సన్మానించారు. Tirupati తనపల్లి రోడ్డులో గల ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో ఆదివారం సాయంత్రం జరిగిన డాక్టర్ ద్వారం లక్ష్మి మరియు నేమాన వెంకటరమణల కుమారుడు అనిల్ కావిల్య మరియు దుర్గా మహతీల వివాహ రిసెప్షన్కు భారతదేశ ప్రముఖ భరతనాట్య కళాకారిణి పద్మవిభూషణ్ పద్మా సుబ్రహ్మణ్యం ఆత్మీయ అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ద్వారం లక్ష్మి మరియు నేమాన వెంకటరమణ దంపతులు పద్మవిభూషణ్ పద్మా సుబ్రహ్మణ్యంను ఘనంగా సన్మానించారు. అంతకుముందు చెన్నైకు చెందిన గాత్ర కళాకారులు మహతీ కన్నన్, గాయత్రి కన్నన్లు భక్తి సంగీత కచేరీ నిర్వహించారు. వీరికి మృదంగంపై Tirupati కి చెందిన ప్రముఖ మృదంగ విద్వాంసులు పారుపల్లి బాలసుబ్రహ్మణ్యం, వయలిన్పై బెంగుళూరుకు చెందిన రాధా వెంకటరమణ్, తబలాపై మంజునాథ స్వామి సహకారం అందించారు. అనంతరం కళాకారులను Tirupati రామకృష్ణ మిషన్ కార్యదర్శి స్వామి సుకృతానంద సన్మానించారు.
అనంతరం చెన్నైకు చెందిన ప్రముఖ వైణిక విద్వాంసులు కన్నన్ బాలకృష్ణన్ వీణా వాయిద్య కచేరీ నిర్వహించారు. వీరికి మృదంగంపై చెన్నైకి చెందిన ప్రఖ్యాత మృదంగ విద్వాంసులు పత్రి సతీష్ కుమార్, వయోలిన్పై రాధికా వెంకటరమణ, ఘటంపై Tirupati శ్రీ వెంకటేశ్వర సంగీత మరియు నృత్య కళాశాల అధ్యాపకులు మారుతి రఘురాం సహకారం అందించారు. అనంతరం కళాకారులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో శ్వేతా సంచాలకులు భూమన్ సుబ్రహ్మణ్యం రెడ్డి, ఎస్పీఐ యూనివర్సిటీ పూర్వపు vice chancellor doctor Kusumakumari, Tirupati Ramakrishna mission కార్యదర్శి స్వామి సుకృతానంద, మహాపంచ సహస్రావధాని డాక్టర్ మేడసాని మోహన్, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ భారతి, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ చక్రవర్తి రంగనాథన్, Tirupati కి చెందిన ప్రముఖ వయోలిన్ విద్వాంసురాలు డాక్టర్ చల్లా ప్రభావతి, శ్రీ వెంకటేశ్వర సంగీత మరియు నృత్య కళాశాల పూర్వపు ప్రిన్సిపాల్ డాక్టర్ వైవిఎస్ పద్మావతి, కళాశాల అధ్యాపక బృందం, వేద పండితులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు జూన్ 12న ప్రమాణ స్వీకారం చేయనుండటంతో ఈ కార్యక్రమంలో భాగస్వాములై ప్రత్యక్షంగా వీక్షించేందుకు విజయవాడకు తెలుగు తమ్ముళ్లు తరలి వెళ్లారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశానుసారం నవ్యాంధ్ర నిర్మాత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవానికి విజయవాడకు తెలుగు తమ్ముళ్లు తరలి వెళ్లారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా జూన్ 12న నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవానికి శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశానుసారం శ్రీకాళహస్తి నుంచి తెలుగు తమ్ముళ్లు అధిక సంఖ్యలో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా కాసరం రమేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలు, నిరుద్యోగులు, యువత వేయి కళ్లతో ఎదురుచూస్తూ నవ్యాంధ్ర నిర్మాణానికి ఒక్క నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి పెద్దపీట వేసే దిశగా అడుగులు వేస్తారని, రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిపించే సాహసం, సమర్థత ఒక్క బాబుకే ఉందని, ఎన్డీఏ కూటమితో అభివృద్ధి పథంలో నడుస్తూ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి పట్టణ కార్యనిర్వాహక కార్యదర్శి వజ్రం కిషోర్, జగదీష్ నాయుడు, సీనియర్ నాయకులు కటికం సుబ్రహ్మణ్యం, పురుషోత్తం నాయుడు, మణికంఠరెడ్డి, రాకేష్ చౌదరి, రాజేష్, లక్ష్మీనారాయణ గుప్తా తదితరులు పాల్గొన్నారు. Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను ఆయన నివాసంలో పలువురు రాజకీయ నాయకులు, అభిమానులు ఘనంగా సన్మానించారు. జూన్ 12న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనడానికి విజయవాడకు బయలుదేరారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయనున్న ఆరణి శ్రీనివాసులకు పలువురు రాజకీయ నాయకులు, అభిమానులు సోమవారం రాత్రి ఎమ్మెల్యే నివాసంలో కలిసి శుభాకాంక్షలు తెలియజేసి ఘనంగా సన్మానించారు.
అవును సార్, సార్ బ్రదర్ సార్ సార్ ఫాదర్ వచ్చి సుప్రీంకోర్టు జడ్జి
కొంచెం నాన్న సార్, కొంచెం గోపన్న.
సీనియర్ మేనేజర్ గారు రండి. బ్యాంక్ సీనియర్ మేనేజర్ సార్ ఈయన.
ఆదరణ శ్రీనివాసులు గారి నాయకత్వం, ఆదరణ శ్రీనివాసులు గారి నాయకత్వం.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో మాజీ ఇండియన్ క్రికెటర్ భరత్ అరుణ్, సినీ నటి ప్రియా ఆనంద్లు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
నేను తెలుగులో ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాను. ఇప్పటికి పేరు ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, but it's show for Disney Hotstar, so I'm really excited. Tirupati special ఏం కాదండి, ఆ దర్శనం దొరికింది speciality. So I'm very grateful. We had such a beautiful darshan this morning. Weather కూడా చాలా బాగుంది. నిన్న నైట్ నడిచొచ్చాము. So yeah, very blessed to be here. Thank you.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ నూతన కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలిపారు. మంచి పరిపాలన కొనసాగాలని, వర్గీకరణ సమస్య పరిష్కార దిశగా అడుగులు వేయాలని కోరుకున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పనిచేయాలని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా జరిగిన కుంభకోణాల్లో ఏపీలో జరిగిన మద్యం కుంభకోణం ఒకటని స్పష్టం చేశారు. ఈ కుంభకోణంలో 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని అంచనా వేస్తున్నట్లు పేర్కొన్నారు. దీనిపై సిబిఐ విచారణ జరగాలని కోరుకుంటూనే ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఆ అవినీతి సొమ్మును కల్తీ మద్యంతో అనారోగ్యం పాలైన వారికి ఖర్చు పెట్టాలని సూచించారు.
ఈ సందర్భంగా రాష్ట్రం ఏర్పడిన నూతన ప్రభుత్వాన్ని కూటమి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వానికి శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి ముగ్గురికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళ నాయకత్వంలో మంచి పరిపాలన రావాలని, అదేవిధంగా వర్గీకరణ సమస్య పరిష్కారమై సమాజంలో దళితులందరికీ, మాలా మాదిగ వివిధ వర్గాలందరికీ కూడా సమానంగా వారి వారి జనాభా ప్రాతిపదికన వారికి న్యాయం జరగాలనేది కూడా మా డిమాండ్. అది ఎన్నికల టైంలో కూడా మేమందరం సపోర్ట్ చేసాం. అది నెరవేరినందుకు వారికి ధన్యవాదాలు. అందువల్ల కొత్త ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ఎందుకు అంత మెజారిటీ ఇచ్చి ప్రజలు గెలిపించారో వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా నడవాలని, వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చాలని కూడా నేను కోరుతా ఉన్నాను. అదే సందర్భంగా ప్రపంచంలో చాలా కుంభకోణాలు జరిగాయి. అలాంటి కుంభకోణాల్లో చెప్పుకోదగిన కుంభకోణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మద్యానికి సంబంధించిన కుంభకోణం, ఇరాక్ కుంభకోణం, ఆ సారా కుంభకోణం. ఆ కుంభకోణంపై సిబిఐ విచారణ జరపాలి. ప్రపంచంలో జరిగిన అతిపెద్ద కుంభకోణాలు అదొకటి. 1,00,000 కోట్ల కుంభకోణం జరిగిందనేది ప్రాథమిక అంచనా. సిబిఐ విచారణ జరగాలి. ఏదో కేజ్రీవాల్ ప్రభుత్వం ఒక 100 కోట్లు చేసిందని మొత్తం కేబుల్ ముఖ్యమంత్రి సహా క్యాబినెట్ మంత్రులందరినీ సిబిఐ జైల్లో పెట్టింది. మరి మన రాష్ట్రంలో 1,00,000 కోట్ల కుంభకోణం జరిగితే దాని మీద ఇంతవరకు సిబిఐ విచారణ జరగలేదు. సిబిఐ విచారణ జరగాలి, దానిలో దోషులు శిక్షించాలి. ప్రజల ఆరోగ్యంతో చెలగాటవాడిన వాళ్ళందరినీ ఆ డబ్బును రికవర్ చేసి దాన్ని హెల్త్ ఖర్చు పెట్టాలి. హెల్త్ డిపార్ట్మెంట్ ఖర్చు పెట్టి ఎవరైతే ఆరోగ్యం కోల్పోయారో వాళ్ళకి కాంపెన్సేట్ చేయాలని చెప్పేది నా డిమాండ్. ప్రపంచంలో అతి తక్కువ కుంభకోణాలు ఒక కుంభకోణమైన రాష్ట్ర మద్య పాలసీ మీద విచారణ జరగాలి.
జూన్ 12న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ కార్యాలయాలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేయమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో శ్రీకాళహస్తి ఆర్టీఓ కార్యాలయం మరియు ఇతర ప్రభుత్వ కార్యాలయాలు విద్యుత్ దీపకాంతులతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ జూన్ 12న ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా ముఖ్యమైన ప్రభుత్వ కార్యాలన్నింటికీ విద్యుత్ దీపాలతో అలంకరణ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఇందులో భాగంగా శ్రీకాళహస్తిలోని ఆర్డీఓ కార్యాలయం విద్యుత్ దీపాలతో అలంకరించబడిందని, అదేవిధంగా శ్రీకాళహస్తిలోని ముఖ్యమైన ప్రభుత్వ కార్యాలయాలను విద్యుత్ దీపాలతో సుందరంగా తీర్చిదిద్దాలని సంబంధిత ప్రభుత్వ అధికారులకు తెలియజేశామని తెలిపారు.
12వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు ఉదయం 9 గంటలకు. అందులో భాగంగా మాకు వచ్చిన ఆదేశాల మేరకు ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ కూడా విద్యుత్ అలంకరణ చేయమన్నారు. ఒక ఫెస్టివల్ వాతావరణంలో, పండగ వాతావరణంలో చేయాలన్న ఉద్దేశము కాబట్టి అన్ని ప్రభుత్వ ఆఫీసులన్నీ కూడా విద్యుత్ అలంకరణ చేయడం జరిగింది. ముఖ్యమైన ఆఫీసులతో పాటు మ్యాక్సిమం ఆఫీసులన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే ఇక్కడి నుంచి రేపు సాయంత్రము నియోజకవర్గానికి 4 బస్సులు పెడుతున్నారు. అక్కడ అటెండ్ అవ్వడానికి వాళ్ళు కూడా పేర్లు తీసుకొని వాళ్ళు కూడా అన్ని ఫెసిలిటీస్తో ఇక్కడి నుంచి 4 బస్సులతో అక్కడికి పంపడం జరుగుతుంది. అలాగే ప్రమాణ స్వీకారోత్సవాన్ని చూడడానికి మండల ఆఫీసెస్లో అంటే ఎంపీడీఓ ఆఫీసులో ఉన్న మీటింగ్ హాల్స్లో అయితేనేమి, ఇంకా ఎక్కడైనా పార్కుల్లో అయితేనేమి అక్కడ కూడా కొంచెము టీవీలు పెట్టడం కానీ స్క్రీన్స్ పెట్టి కూడా చూపించమన్నారు. అవి కూడా చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఆ రోజు 12 తారీఖు ఒక ఫెస్టివల్ మోడ్లో చేయాలని, అందరికీ ఈ విషయం తెలియాలనే ఉద్దేశంతో అన్నీ కూడా చేస్తున్నాము. అందులో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము. అదేంటి విషయం. నమస్కారం.
7 రోజుల క్యాజువల్ సెలవు ఇచ్చారు. ఊపిరి పీల్చుకో ధర్మారెడ్డి, ఆ తర్వాత అసలు ఆట మొదలవుతుందని హెచ్చరించారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి. శ్రీ వెంకటేశ్వర స్వామి వద్ద నుంచి తప్పించుకోవాలని ధర్మారెడ్డి ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి విదేశాలకు పారిపోవాలని ఎన్నెన్నో లేఖలు పెట్టుకున్నావు. కానీ శ్రీవారి సొమ్ము రికవరీ కాకుండా నిన్ను ఎలా పంపిస్తాడు? అందుకే వెంకటేశ్వర స్వామి విదేశాలకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వలేదు. నీ లెటర్ రిజెక్ట్ అయ్యేలా చేయించాడని ధర్మారెడ్డిని ఉద్దేశించి నవీన్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఏపీ జీఏడీ కేవలం 7 రోజుల అనుమతి ఇచ్చి ఏపీ దాటి వెళ్లొద్దు అన్నారు అంటే ధర్మారెడ్డి పని అయిపోయిందని అన్నారు నవీన్ కుమార్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి ముందు స్వామివారి దర్శనానికి వస్తున్నారు కాబట్టి ధర్మారెడ్డి ముఖం చూసేందుకు ఇష్టం లేక 7 రోజులు మాత్రమే విరామం ఇచ్చారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమలకు వచ్చి వెళ్లిన తరువాత అసలు ఆట ప్రారంభమవుతుందని, శ్రీవారి సేవా టికెట్ల మీద, శ్రీవాణి టికెట్ల మీద, శ్రీవారి డిపాజిట్ల మీద, కమిషన్లకు కక్కుర్తిపడి ఇంజనీరింగ్ పనులకు కేటాయించిన కోట్లాది రూపాయల మీద సిఐడి, సిబిఐ ఎంక్వైరీ ప్రారంభమవుతుందని నవీన్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. పరమ పవిత్రమైన శ్రీవారి సొమ్మును మంచినీళ్లలాగా జగన్మోహన్ రెడ్డి నా జేబులో ఉన్నాడన్న అహంకారంతో, అధికార బలంతో, డబ్బు మదంతో శ్రీవారి ఆలయ పవిత్రతను ధర్మారెడ్డి మంటగలిపాడని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి ఆరోపించారు.
ధర్మారెడ్డి తప్పించుకోవాలని ఎన్నెన్నో ప్రయత్నాలు చేశావు. దేశ విదేశాలకు వెళ్ళిపోవాలని చెప్పి లెటర్లు పెట్టుకున్నావు. కానీ వెంకటేశ్వర స్వామి పంపించలేదు, తప్పించుకోలేవు. ఈరోజే సీల్డ్ కవర్లో పంపించారు. ఏమని? ఏపీ జిఏడి జనరల్ అడ్మినిస్ట్రేషన్ అయ్యా ఐడిఈఎస్ అధికారి ధర్మారెడ్డి గారు, executive officer FAC, 7 days casual leave sanctioned.
To leave the headquarters but should be available within the state. బ్రహ్మాండంగా నువ్వు తప్పించుకోవాలంటే కుదరదు ధర్మారెడ్డి గారు, నీ పని అయిపోయింది. నువ్వు ఇక్కడ వడ్డీ కాసుల వాడికి మొత్తం వడ్డీతో సహా చెల్లించిన తర్వాతే నిన్ను ఇక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి రిలీవ్ చేస్తాడు. ఏ ప్రభుత్వము నిన్ను రిలీవ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పరమ పవిత్రమైనటువంటి శ్రీవారి సొమ్ముని మంచి నీళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి నా జోబిలో ఉన్నాడని చెప్పని అధికార బలంతో, అహంకారంతో, అధికార దాహంతో తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను మంట కలిపేశావు. ఈరోజు నీకు వెంకటేశ్వర స్వామి లీవ్ కూడా శాంక్షన్ చేయలే. 7 రోజులు క్యాజువల్ లీవ్ ఇచ్చాడు ఈ రాష్ట్రంలోనే ఉండమని చెప్పి. నీకు కూడా అది కూడా ఎందుకు ఇచ్చారో తెలుసా? రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి ముందు తిరుమల శ్రీవారి దర్శనానికి వస్తాడు. చంద్రబాబు నాయుడు గారు నీ ముఖం చూసేదానికి ఇష్టం లేక గౌరవంగా వారం రోజులు బయటకు వెళ్ళిపోమని చెప్పండి, వారం రోజుల తర్వాత అందుబాటులో ఉండమని చెప్పండి. మొత్తం సిబిఐ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ అన్నీ కూడా శ్రీవారి సేవా టికెట్ల మీద, శ్రీవారి దర్శనాల మీద ఎన్ని వేల కోట్లు ఈరోజు నేషనల్ బ్యాంక్ నుంచి ప్రైవేట్ బ్యాంకులకి తరలించారు, ఎన్ని వందల కోట్లు ఈరోజు సివిల్ కాంట్రాక్టర్ల కోసం మీరు 10% కమిషన్కి శ్రీవారి వెంకటేశ్వర స్వామికి పంగనామాలు పెట్టారో, ఇవన్నీ కూడా లెక్క తేల్చేదానికే వారం రోజులు మాత్రం నిన్ను ఊపిరి పీల్చుకోమని చెప్పి భగవంతుడే అవకాశం ఇచ్చాడు. వారం తర్వాత నువ్వు వచ్చావంటే అసలు గేమ్ ప్రారంభమవుతుంది. ఇది అంతం కాదు ధర్మారెడ్డి, ఇది ఆరంభం మాత్రమే.
శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధమైన బంగారమ్మ జాతర సాంప్రదాయ పద్ధతిలో వైభవంగా ప్రారంభమైంది. గెరిక గ్రామోత్సవం ఘనంగా చేపట్టారు. సాంప్రదాయ పద్ధతిలో జాతరను నిర్వహిస్తూ గ్రామానికి శుభం చేకూర్చాలని ప్రార్థిస్తున్నట్లు శ్రీకాళహస్తి ఆలయ ఈవో నాగేశ్వరరావు అన్నారు. శ్రీకాళహస్తి గ్రామ దేవత అయిన శ్రీ బంగారమ్మ జాతర సాంప్రదాయ పద్ధతిలో ప్రారంభమైంది. మంగళవారం ఉదయం గిరిక పూజతో జాతరకు శ్రీకారం చుట్టారు. ఆనవాయితీ ప్రకారం గొల్ల వంశీకుల ఆధ్వర్యంలో జాతరలు చేపట్టారు. తొలుత శ్రీ బంగారమ్మ అమ్మవారికి విశేష అభిషేక పూజలు నిర్వహించి దివ్య అలంకారాలు చేశారు. అనంతరం శ్రీ బంగారమ్మ, శ్రీ రేణుకాదేవి ఉత్సవ మూర్తులను గొల్ల వంశస్థులు శిరస్సుపై ఉంచుకొని గెరిక ఉత్సవాన్ని ప్రారంభించారు. ఉత్సవం ముందు పంబ వాయిద్యాలతో నృత్యాలు చేస్తూ అమ్మవారి కొలుపు పూజలు చేపట్టారు. బంగారమ్మ ఆలయం నుంచి శక్తి స్వరూపిణి వద్దకు తీసుకెళ్లి మాడ వీధుల్లో గెరికను వైభవోపేతంగా ఊరేగించారు. ఈ పూజాది కార్యక్రమాలలో ఆలయ ఈవో ఎస్పి నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ జాతరను సాంప్రదాయ పద్ధతిలో వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామ దేవతకు విశేష పూజలు జరిపి అమ్మవారిని తృప్తిపరిచి శ్రీకాళహస్తి క్షేత్రం శాంతితో సుభిక్షంగా ఉండాలని, అందరికీ శుభం చేకూర్చాలని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు ఏసీ మల్లికార్జున్, లోకేష్ రెడ్డి, సుదర్శన్, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
అనుబంధాలు శ్రీ బంగారమ్మ దేవాలయం యందు ఈరోజు 11/6/2024 మరియు 12/6/2024 నందు మహావైభవంగా యాత్ర మహోత్సవం జరుగుతున్నది. ఈ కార్యక్రమం అన్ని పరిపూర్ణంగా పరిపూర్తిగా శ్రీ కాళహస్తి దేవస్థానంలో అందించి సహకారములతో జరుగుతున్నాము. ఈరోజు ఉదయం గరిక పూజ 7 గంటలకు జరిగినది. తదుపరి ముగ్గు 10 గంటలకు, తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు పొంగళ్ళు కార్యక్రమం జరుగును. అదేవిధంగా రాత్రి 12 గంటలకు అమ్మవారు కుంభం వేసుకునేసి తిరిగి చెక్ పోస్ట్ వరకు పోయి తిరిగి రేపు ఉదయం 5 గంటలకల్లా బంగారమ్మ దేవాలయం మీద నిలబడును. సాయంత్రం నిమజ్జన కార్యక్రమం జరుగు. వరుసగా పూజా కార్యక్రమం జరుగుతున్నాయి కాబట్టి భక్తులు ఇచ్చేసి భక్తుల ఆదరణతో బాగా వైభవంగా చేస్తున్నారు. ఇట్లు బంగారమ్మ దేవస్థానం శ్రీకాళహస్తి తరపున దేవస్థానం తరపున పరిపూర్ణంగా అన్ని వస్తువులు, సామాగ్రి, పూలమాలలు, ట్రాక్టరు కార్యక్రమాలు కావాల్సిన వస్తువులన్నీ అన్ని కాళహస్తి దేవస్థానం సమకూర్చి ఉన్నారు. వాళ్ళ దగ్గరుండి అన్ని వాళ్ళ ఆఫీసర్లు అందరూ దగ్గరుండి చేస్తున్నారు. వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు జయప్రదంగా చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జూన్ 12న ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా రాష్ట్రం అంతటా ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా తిలకించే విధంగా అధికారులు ఏర్పాట్లు చేపట్టారు. ఆయా మండలాల్లో ఎల్ఈడి ద్వారా ప్రజలు వీక్షించే విధంగా కార్యాచరణ చేపట్టామని ప్రభుత్వ అధికారులు ఆదేశాలు జారీ చేయడంతో శ్రీకాళహస్తి పురపాలక సంఘం పరిధిలోని బాబు అగ్రహారం పాఠశాల మరియు నందమూరి తారక రామారావు పార్కులో పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ప్రజలు తిలకించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ సన్నాహాలను శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు తమ అధికారులతో కలిసి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ జూన్ 12న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఆయా మండలాల్లో ఆ ప్రమాణ స్వీకార మహోత్సవాలు ప్రజలు తిలకించేందుకు ఎల్ఈడీలు ఏర్పాటు చేయమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో నేడు శ్రీకాళహస్తి పట్టణంలోని బాబు అగ్రహారం పాఠశాల మరియు నందమూరి తారక రామారావు పార్కు నందు బిగ్ ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ప్రజలు తిలకించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని, ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని శ్రీకాళహస్తిలో ఏర్పాటు చేస్తున్న బిగ్ ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా ప్రజలందరూ వీక్షించవలసిందిగా ఆయన పట్టణంలోని ప్రజలను కోరారు.
రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ప్రమాణ స్వీకారం సందర్భంగా మన శ్రీకాళహస్తి పట్టణంలో మన గౌరవ కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని లైవ్ టెలికాస్ట్ చేయమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందున్నాయి. అందులో భాగంగా మన పట్టణం నందు ఎన్టీఆర్ పార్క్ దగ్గర మరియు బాబా అగ్రహారం స్కూల్ దగ్గర కూడా లైవ్ స్ట్రీమింగ్ ఏర్పాటు చేస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ కూడా ఈ మహోత్సవానికి హాజరయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
చిరంజీవిని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తన కుమారులు ఆరణి మదన్, జగన్లతో కలిసి భేటీ అయ్యారు. శ్రీవారి ప్రతిమతో పాటు తీర్థప్రసాదాలను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చిరంజీవికి అందజేశారు. జనసేనాని పవన్ కళ్యాణ్కు చిరంజీవి మద్దతుగా నిలవడం పట్ల ఆరణి శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలిపారు. ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. జూన్ 12న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం. విజయవాడకు తరలి వెళ్లిన తెలుగు తమ్ముళ్లు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించేందుకు ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేసిన అధికారులు. Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అనంతరం మూడో మంగళవారం మరుపొంగళ్లు పెట్టి మొక్కులు తీర్చుకున్న భక్తులు. వివిధ పౌరాణిక వేషధారణలతో అమ్మవారిని దర్శించుకున్న రాయలసీమ రంగస్థలి కళాకారులు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. రాష్ట్ర సర్కారుకు ఐఎఫ్టియు విజ్ఞప్తి. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న పలువురు ప్రముఖులు, దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.